Tenth క్లాస్లో ఫెయిల్ అయిన ఒక కుర్రవాడు, నలుగురితో కలవలేక ఒంటరితనంతో ఒంటరిగా ఉన్న ఒక కుర్రవాడు, లైఫ్లో ఏం చెయ్యాలో క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్తో సతమతమైన ఒక కుర్రవాడు, జీవితం మీద విరక్తి పుట్టి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న ఒక కుర్రవాడు, కట్ చేస్తే ఇప్పుడు కొన్ని కోట్ల మంది గుండెల్లో ఒక ఆశా జ్యోతి అయి ఆయన నిలబడ్డారు. ఆయన తోటి వాళ్ళు పార్టీలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తుంటే ఆయన మాత్రం పార్టీ పెట్టి ప్రజల పక్షాన నిలబడ్డారు. అందరూ సంపాదించింది సేవ్ చేసుకోవాలనుకుంటారు, ఆయన మాత్రం సంపాదించిన దాంతో నలుగురికి సేవ చెయ్యాలనుకున్నారు. ఒకప్పుడు ఒంటరి వాడు అనుకున్నారు ఆయన్ని, కానీ ఇప్పుడు ఆయన అందరి వాడయ్యారు. ఒకప్పుడు ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నారు, కానీ ఇప్పుడు సమాజంలో ప్రజలకు జరిగే అన్యాయాలని, అక్రమాలని ఆయన హత్య చేస్తున్నారు. ఆయన సినిమాలో వేసిన క్యారెక్టర్స్ చూసి ప్రజలు ఆయనకి ఫ్యాన్స్ అయ్యారు. అయితే తర్వాత నిజ జీవితంలో ఆయన క్యారెక్టర్ చూసి అదే ఫ్యాన్స్ భక్తులుగా మారారు. యూజువల్గా నాయకులు ప్రజలు మా వాళ్ళు, ప్రజలు నా వాళ్ళు అని చెప్పుకొని తిరుగుతుంటారు. కానీ ఈయన విషయంలో ప్రజలే మేము ఆ నాయకుడికి సంబంధించిన వాళ్ళం, మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, మేము డిప్యూటీ సీఎం గారి తాలూకా, మేము ఆయనకి సంబంధించిన వాళ్ళం చెప్పుకునేటట్టు తనని తాను చెక్కుకున్నారు. ఆయన సినిమాలో ఏది చేసినా స్టైలే. ఒక స్లింగ్ బ్యాగ్ వేసుకున్న స్టైలే, ప్యాంట్ మీద ప్యాంట్ వేసుకున్న స్టైలే, చివరికి ఒక ఎర్ర కండవా వేసుకున్నా కానీ అది స్టైల్గానే మారిపోతుంది. సినిమాలలో స్టైల్ ద్వారా ఆయన ట్రెండ్ సెట్ చేస్తారు. రాజకీయాల్లో ప్రజలకి అన్యాయం చేసే వాళ్ళ బెండు తీసి వాళ్ళని కూడా సెట్ చేస్తారు. <laughs> పేరు చెప్పాలా? One and only
తన పేరు చరిత్ర మర్చిపోదు.
Honourable Deputy Chief Minister of Andhra Pradesh, Power Star, one and the only Shriman Konidela Pawan Kalyan garu. Sir, we wish you a very happy, vibrant and a spirited birthday.
Pawan Kalyan గారి గురించి సింపుల్గా ఒక సెంటెన్స్లో చెప్పాలి అంటే, వాల్తేరు వీరయ్య సినిమాలో టైటిల్ ట్రాక్లో ఒక లైన్ ఉందండి, తుఫాను అంచున తపస్సు చేసే వశిష్ఠుడంటే అది వీడే. అంటే యూజువల్గా తపస్సు చేయాలి అంటే చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ చాలా పీస్ఫుల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉన్నా కానీ తపస్సు చేయటం చాలా కష్టం అండి. కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఆయన చుట్టూ ఒక తుఫాను కమ్ముకుంది, ఒక రాజకీయ తుఫాను కమ్ముకుంది. అయినా సరే ఆ తుఫాను మధ్యలో కూర్చొని ఆయన తపస్సు చేశారండి. ఆయన చేసిన తపస్సు ఏంటంటే, నా ప్రజలకు న్యాయం జరగాలి. దీని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, గోల్ పెట్టుకోవడం చాలా ఈజీ అండి, ఎవరైనా పెట్టుకుంటారు. నేను నేను ఇది సాధించాలి, నేను అంతగా ఎదగాలి, ఫలానా చోటికి వెళ్ళాలి, ఇంత సక్సెస్ అవ్వాలి అని ప్రతి ఒక్కళ్ళు గోల్ పెట్టుకుంటారు. అయితే గోల్ పెట్టుకోవటం చాలా ఈజీ అండి. ఆ పెట్టుకున్న గోల్ని అచీవ్ చేసేంత వరకు, సాధించేంత వరకు బయటైనా సరే లోపల మైండ్లో అయినా సరే ఎన్నోసార్లు తుఫాన్లు వస్తాయి. ఆ తుఫాను మధ్యలో కూర్చొని కూడా చెక్కు చెదరకుండా, ఫోకస్ పోకుండా, మన గోల్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ, మన ఎబిలిటీస్ మీదే ఫోకస్ చేస్తూ మనం గోల్ అచీవ్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. అలా చెయ్యాలి అంటే మన మైండ్ చాలా బ్యాలెన్స్డ్గా, చాలా స్టేబుల్గా ఉండాల్సి ఉంటుందండి. ఈ క్వాలిటీ మనం పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. సెకండ్ క్వాలిటీ, ఫెయిల్యూర్స్ని హ్యాండిల్ చేయటం అండి. గోల్ పెట్టుకొని ముందుకెళ్ళేటప్పుడు మొదటి ప్రయత్నంలోనే విజయం సాధిస్తాం అన్న గ్యారంటీ ఏం లేదు. ఒకవేళ మొదటి ప్రయత్నంలో విజయం సాధించినా ఇక లైఫ్లో ఎప్పుడు ఫెయిల్ అవ్వకుండా ఉంటాం అన్న షూరిటీ ఉండదండి. పవన్ కళ్యాణ్ గారి విషయంలో కూడా అదే జరిగింది. ఆయన ఫెయిల్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు మొదట్లో ఫెయిల్ అయినప్పుడు ఆయన్ని అవమానించారు, భరించాడు, అవహేళన చేశారు, సహించారు. కానీ ప్రజల జోలికొచ్చారు. ఆయన ఎదురెళ్ళాడు, ఎదురు తిరిగాడు, బట్ విజయాన్ని, చివరిగా విజయాన్ని సాధించారు. My dear friends, goals పెట్టుకున్నప్పుడు మనం ఫెయిల్ అవుతాం. ఇక్కడ రెండు విషయాలండి. ఫెయిల్ అవ్వటం ఒకటి నార్మల్ ఫెయిల్యూర్, ఇంకొకటి పబ్లిక్గా ఫెయిల్ అవటం అండి. దాన్ని హ్యాండిల్ చేయటం, అది హ్యాండిల్ చేయాలి అంటే మైండ్ ఎంతో బ్యాలెన్స్గా ఉండాలి. My dear friends, చిన్న చిన్న ఫెయిల్యూర్స్కి మనం వదిలేస్తున్నాం, మన గోల్ని వదిలేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి విషయంలో నేర్చుకోవాల్సిన క్వాలిటీ ఏంటయ్యా అంటే నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అండి. ఆయన చెయ్యాలనుకున్నది చేశారు, సాధించాలనుకున్నది సాధించారు. అది ఫిల్మ్స్ పరంగా అయినా సరే, రాజకీయ పరంగా అయినా సరే. My dear friends, failures are part of life. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఎన్నోసార్లు నా వీడియోస్లో చెప్పాను, లైఫ్ అనే స్పెల్లింగ్లో ఎఫ్ అనే పదం తీసేస్తే లైగా మిగిలిపోతుంది. అంటే జీవితంలో ఫెయిల్యూర్స్ని తీసేస్తే జీవితం అబద్ధం మాత్రమే, అది రియాలిటీ కాదు. ఇది మనం పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. Second most important quality Pawan Kalyan గారి గురించి చాలామంది నేర్చుకోవాల్సింది, నేర్చుకొని ఇంప్లిమెంట్ చేయాల్సిన క్వాలిటీస్లో ఇంకొకటి వాల్యూస్ అండ్ ఎథిక్స్ అండి. ఈ రోజుల్లో వాల్యూస్ అండ్ ఎథిక్స్, క్యారెక్టర్ అనేది ఎలా అయిపోయిందంటే ఏదో పార్టీకి వెళ్ళినప్పుడు వేసుకునే డ్రెస్ లాగా అయిపోయింది. పార్టీకి వెళ్ళినప్పుడు వేసుకునే, ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వేసుకునే డ్రెస్సులు రోజు వేసుకోం కదా, క్యారెక్టర్ కూడా చాలామందిలో అలానే అయిపోయిందండి. ఎప్పుడో ఒక్కసారే మంచి క్యారెక్టర్ చూపిస్తారు తప్ప, కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో వాల్యూస్, ఎథిక్స్ ఆ రెండూ కలిసి ఆ క్యారెక్టర్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుందండి. ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే, ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పాలంటే, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత చిరంజీవి గారి ఇంటికి వెళ్ళటం, ఆయన అన్నగారికి వదినకి కాళ్ళ మీద పడి దండం పెట్టటం, స్టేజ్ మీద ఆ రోజు ప్రమాణ స్వీకారం జరిగినప్పుడు స్టేజ్ మీద వాళ్ళ అన్నయ్య కాళ్ళ మీద పడి దండం పెట్టడం, బ్లెస్సింగ్స్ తీసుకోవటం, ఇదంతా ఒక వాల్యూస్ని పోర్ట్రే చేస్తుందండి. నాకేమనిపిస్తుందంటే యూజువల్గా అన్నదమ్ములు ఆస్తి పంపకాలు జరుపుకుంటారు, కానీ ఈ అన్నదమ్ములు విలువల పంపకాలు చేసుకున్నారండి. విలువలని పంచుకుంటారు, విలువలని పంచుకున్నారు. My dear friends, success అవ్వటం ఒక ఎత్తు అయితే, ఆ సక్సెస్ అయిన తర్వాత వాల్యూస్తో, ఎథిక్స్తో నిలబడటం అనేది ఒక ట్రూ లీడర్షిప్ క్వాలిటీ అండి. అది పవన్ కళ్యాణ్ గారిలో చూడొచ్చు. ఇంకొక మెయిన్ క్వాలిటీ అండి, ఎదగాలనుకున్న వాళ్ళకి, సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఉండాల్సిన మెయిన్ క్వాలిటీ బ్యాలెన్స్డ్ మైండ్ అండి. చుట్టుపక్కల వాళ్ళు అవమానిస్తూ మాట్లాడుతూ, తక్కువ చేస్తూ మాట్లాడుతూ, లిటరల్గా చెప్పాలి అంటే కామెంట్ చేయటం అనేది చాలా చిన్న పదం అండి. లిటరల్గా డిగ్రేడ్ చేస్తూ మాట్లాడుతున్నా సరే ఎక్కడ రెస్పాండ్ అవ్వాలి, ఎక్కడ రెస్పాండ్ అవ్వకూడదు, ఎవరికి సమాధానం చెప్పాలి, మనల్ని కామెంట్ చేస్తే తిరిగి కామెంట్ చేసి సమాధానం చెప్పాలా, లేదా వాళ్ళు అవతల వాళ్ళు నువ్వు దీనికి అనర్హుడివి, నువ్వు సాధించలేవని డిమోటివేట్ చేస్తూ డిగ్రేడ్ చేస్తుంటే సాధించి చూపించి సక్సెస్తో సమాధానం చెప్పాలా? నా దృష్టిలో మన సక్సెస్తోనే సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒక అద్భుతమైన పని ఏంటయ్యా అంటే మాటకి ప్రతి మాట చెప్పి కామెంట్లకి తిరిగి కామెంట్ చేయలేదండి. ఆయన సాధించి చూపించారు, సక్సెస్ అయి చూపించారు. అవతల వాళ్ళు అన్నారు పవన్ కళ్యాణ్కి రాజకీయ అర్హత లేదు అన్నారు. కానీ ఆ అన్న వాళ్ళకి కనీసం ప్రతిపక్ష అర్హత కూడా లేకుండా ఆయన చేశారు. ఆయనకొచ్చిన మెజారిటీ వల్ల ఒక పార్టీ అసెంబ్లీలో మైనారిటీగా మారింది. My dear friends, success అవ్వటము అంటే అవతల వాళ్ళు కామెంట్ చేసినప్పుడు తిరిగి సమాధానం చెప్పటం సక్సెస్ కాదు. సక్సెస్ అవ్వటం అంటే ఏంటయ్యా అంటే అవతల వాళ్ళు నీ వల్ల కాదు అన్నది చేసి చూపించి మనం మాటలతోనో చేతులతోనో మనల్ని కామెంట్ చేసిన వాళ్ళ దవడ పగలగొట్టక్కర్లా, మన సక్సెసే అవతల వాళ్ళ దవడ పగలగొడుతుంది. పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించిందండి. సో మనం ఎదగాలి, సక్సెస్ అవ్వాలి అనుకుంటే మైండ్ చాలా బ్యాలెన్స్గా ఉండాలండి. అదర్వైజ్ ఏమవుతుందంటే మన గురించి గిట్టని వాళ్ళు, మన ఎదుగుదల నచ్చని వాళ్ళు, వాళ్ళ పని ఏంటయ్యా అంటే ఇరవై నాలుగు గంటలు కామెంట్ చేయటమే అండి. ఎలా కామెంట్ చేద్దామా, ఎలా డిమోటివేట్ చేద్దామా, ఎలా డిస్కరేజ్ చేద్దామా అని చూస్తుంటారు. వాళ్ళన్న మాటలు పట్టించుకున్న ప్రతి క్షణం రెండు జరుగుతాయండి. మన ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవుతాయి, మన మోటివేషన్ డ్రాప్ అవుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన ఫోకస్ గోల్ మించి పక్కకు డీవియేట్ అవుతుందండి. అలా డీవియేట్ చెయ్యటమే అవతల వాళ్ళ గోల్ అండి. సో మన మైండ్ గనక బ్యాలెన్స్డ్గా, అన్షేకబుల్గా గనక నించుంటే మనం ఎంత పెద్ద గోల్స్నైనా మనం అచీవ్ చేయొచ్చు, ఎంత పెద్ద విజయాన్నైనా మనం సాధించవచ్చు. రియల్ ఎగ్జామ్ ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందు కనపడుతున్న ఎగ్జాంపుల్ శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారు.